Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ రోజుల్లో చాలామంది బాధపడుతున్న రెండు ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయండి. అవి ఏంటనుకుంటున్నారా? మొదటగా హెయిర్ లాస్ అండి. చాలామందికి జుట్టు అయితే రాలిపోతుంది. అలాగే ఇంకొకటి రక్తహీనత అండి. చాలామందికి ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీటికి మంచి హోమ్ రెమెడీ అయితే ఉందండి. ఇది మన అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న రెమెడీ అండి. ప్రాసెస్ చూసేద్దామండి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు అయితే వేసి వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకొని అది కూడా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేగిన తర్వాత దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా వేసి వేయించుకోవాలండి. ఇవి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించాలి. వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి అది కూడా చక్కగా వేయించేసుకోవాలండి. వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత 10 నుంచి 15 వరకు ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోవాలండి. మీరు తినే కారం బట్టి అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 15 ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఈ ఎండుమిర్చి కూడా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి కలుపుతూ మాత్రమే వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇవి చక్కగా వేగిన తర్వాత కాస్త ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ అనేది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, కంపల్సరిగా వేయాలంటే లేదు. అలాగే దానిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 2 కప్పుల వరకు అయితే కరివేపాకును తీసుకోండి. ఈ కరివేపాకు తడిగా కాదండి, ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకొని పేపర్ పైన కానీ ఒక కాటన్ క్లాత్ పైన కానీ ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద పెట్టి, ఎండలో కాదండి. ఫ్యాన్ కింద పెట్టి ఒక గంట కానీ ఆరబెడితే చక్కగా ఆరిపోతుందండి, తడి అనేది లేకుండా. వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేగిపోవాలండి. ఇవి వేగిన తర్వాత చల్లారిన తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకుని గ్రైండర్లోకి అయితే వేసేసేయండి, మిక్సీ జార్లోకి. ఇవి వేసుకున్న తర్వాత మనం వేయించుకుని చల్లారని ఉన్నాయి కదండి పప్పులు, కరివేపాకు కూడా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని చక్కగా మిక్సీ అయితే పట్టించేసుకోవాలండి. మిక్సీ పట్టిన తర్వాత ఇది స్టోర్ చేసుకుంటే బయట పెట్టినా సరే ఒక 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఇది 1 మంత్కి చేసుకుని తింటేనే చాలా బెటర్ అండి ఫ్రెష్గా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనం డైలీ అన్నం తినేటప్పుడు వేడి వేడి అన్నంలో ఒక చెంచా ఈ పౌడర్ వేసుకొని ఒక చెంచా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. Thank you for watching. For more videos.